గత ము- ము- ఆరు నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఈ జీరో టికెట్ ఇష్యూస్ ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారో అప్పటి నుంచి మన కసరత్తు కూడా స్టార్ట్ అవుతుంది. వెహికల్ మెయింటెనెన్స్ కానీ, వెహికల్స్లో ప్ర- ప్రయాణికులకు సఫిషియంట్ వెహికల్స్ అరేంజ్ చేయడానికి కానీ అన్నీ మేము అరేంజ్ చేసుకోవడానికి మేము కసరత్తు ప్రారంభి ప్రారంభించినాము. అన్నీ సఫిషియంట్గా మీకు వీలైనంత వరకు ఎటువంటి ప్ర- ఇది లేకుండా మేము అన్నీ అరేంజ్ చేసినాము. ఈరోజు ఈ రాష్ట్రమంతటా ప్రతిష్టాత్మకమైన ఈ ఈ స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయడంలో ముఖ్యంగా మన కదిరి డిపోలో మన ముఖ్యులు మన ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు అదే పోయి కలిసి మాట్లాడినాము. ఇది బాగా చేయాలని చెప్పారు. దానికి తగ్గట్లుగా మేము కూడా ఇది మన ఆర్టీసీకి ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ జీరో టికెట్స్ అనేది సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి మేము ఈ పథకాన్ని అమలుకు హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని మేము హామీ ఇస్తున్నాం సార్. అలాగే ఈ సభకు విచ్చేసిన ముఖ్యులు ఎక్స్ఎమ్మెల్యే పార్థసారథి సార్ సార్ గారికి, చైర్మన్ దిశాదుని సార్ మేడం గారికి, అలాగే మన పవన్ కుమార్ సార్ గారికి, అలాగే బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, ఇక్కడ విచ్చేసిన జన సందోహం అందరు జన జనవాహినికి అందరికీ నా యొక్క ధన్యవాదములు. మేము ఈ zero ticket issues for ladies అనేది సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తాము. మన నాయకుడు ఏ విధంగా పోతున్నాడో అదే విధంగా మా ఆర్టీసీ డిపార్ట్మెంట్ కూడా అదే రూట్లో మనం పోయి సక్సెస్ఫుల్ చే చేయడానికి అన్ని రకాలుగా మేము సద్ద- సం- సంసిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా ఈ ఆర్టీసీలో లేడీస్ ఫ్రీ స్కీమ్ అనేది త్రూఅవుట్ స్టేట్ ఎక్కడైనా తిరగచ్చు. ముఖ్యంగా దాంట్లో పల్లె వెలుగు బస్సులు, ఆల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో లేడీస్ వాళ్ళకు వాళ్ళ ఆథరైజ్డ్ ఐడెంటిటీ ఐడెంటిటీ కార్డు ఏదైనా కానీ, ఆథరైజ్డ్ ఐడెంటిటీ కార్డు అంటే మీ దగ్గర ఉండే ఆధార్ కార్డు కానీ లేకుంటే వేరే ఏదైనా ఆథరైజ్డ్ ఐడెంటిటీ కార్డు కానీ చూపిస్తే కనుక మీకు జీరో టికెట్ ఇష్యూ చేస్తారు. దానితో మీరు అనుకున్న చోటికి ప్రయాణం చేసే ఫెసిలిటీ మన గవర్నమెంట్ ఈ విధంగా ప్రొవైడ్ చేయడం అనేది చాలా సంతోషం. ఈ పథకాన్ని ఆర్టీసీ ద్వారా మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అలాగే మా ట్రైనింగ్ మా మా యొక్క స్టాఫ్కి అందరికీ మేము ట్రైనింగ్ ఇచ్చినాము, ప్యాసింజర్లతో గుడ్ బిహేవియర్ చేయాల. తర్వాత టికెట్స్ ఇష్యూలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ త్వరితగతిన దాన్ని సాల్వ్ చేసుకుంటూ ఎటువంటి లోపాలు లేకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
కాబట్టి ఈ పథకాన్ని మీరు అందరూ సమిష్టిగా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ దీనితో ముగిస్తున్నాను. Thank you.